Kalki two eight nine eight cinema కోసం రంగంలోకి దిగిన ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి గారు రెబల్ స్టార్ ప్రభాస్ కోసం ఏం చేయడానికైనా, ఎంత దూరం వెళ్ళడానికైనా సిద్ధంగా ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. జక్కన్న ఈ పేరు వింటేనే చాలు ఇండస్ట్రీ వర్గాలన్నీ కూడా ఒక్కసారిగా షేక్ అయిపోతూ ఉంటాయి. జక్కన్న లాంటి ఒక డైరెక్టర్ ఇండస్ట్రీకి దొరకడం మా అదృష్టం అంటూ తెలుగు ప్రేక్షకులందరూ కూడా ఎంతగానో ఆయనని ఆరాధ్య దైవంగా కూడా కొలుస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి ఎస్ఎస్ రాజమౌళి గారికి ప్రభాస్ అంటే కూడా చాలా చాలా ఇష్టం. కేవలం ఇష్టం మాత్రమే కాదు, వీరిద్దరి మధ్య ఎనలేని స్నేహబంధం ఉందని కూడా చెప్పొచ్చు. ఛత్రపతి నుంచి బాహుబలి వరకు వీరిద్దరి మధ్య కోఆర్డినేషన్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే ఇప్పుడు మాత్రం యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నుంచి సలార్ మూవీ తర్వాత వస్తున్నటువంటి నెక్స్ట్ ప్రాజెక్ట్ కల్కి two eight nine eight A D. ఈ ప్రాజెక్ట్ కోసం ప్రతి ఒక్క ప్రేక్షకులు అలాగే సినీ లవర్స్ అందరూ కూడా ఎలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారో మనందరికీ తెలిసిందే. ఎప్పుడెప్పుడు ఈ సినిమా నుంచి అప్డేట్ వస్తుందా అంటూ ఎంతగానో ఈగర్గా వెయిట్ చేశారు. అయితే మరి ఎట్టకేలకి ఈ మూవీ నుంచి ట్రైలర్ రిలీజ్ కావడం జరిగింది. ఇక కల్కి ట్రైలర్ రిలీజ్ అయిందో లేదో వెంటనే ఈ యొక్క ట్రైలర్ని వీక్షించారట జక్కన్న. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా వెంటనే రంగంలోకి దిగి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన మాట్లాడుతూ, ప్రభాస్ ఏం చేసినా కానీ ఎలా చేసినా కానీ అది మాత్రం ఖచ్చితంగా విధ్వంసమే. ఈ కల్కి ట్రైలర్ని చూశాను, నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కల్కి ట్రైలర్ని చూడాల్సిందే, చూసి ప్రభాస్ యొక్క హైప్ని మరొకసారి పొగడాల్సిందే. ఈ యొక్క ట్రైలర్ని చూస్తుంటే నాకే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయంటే సినిమా ఏ లెవెల్లో ఉందో మనం అందరం అర్థం చేసుకోవచ్చు అంటూ ఈ కల్కి ట్రైలర్ గురించి మాట్లాడుతూ యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క ఈ ట్రైలర్ గురించి చాటి చెప్తూ ఉన్నారట జక్కన్న.